ఆమె కూడా ఈశ్వరుని చేసింది. ఆమె చేసింది కాబట్టి గౌరీ నోముగా మనం చెప్పుకుంటూ వస్తాం. అంటే అప్పుడు అడుగుతారు వాళ్ళు, స్వామి ఈ వ్రతాన్ని దేవతలు కాకుండా మానవులు ఎవరైనా చేశారని చెప్పి అడుగుతారు. శౌనకాది మహాముని సూత మహర్షిని చేశారు నాయన అని చెప్పి ఆయన కథ చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం ఉజ్జయినిపురంలో ఒక వైశ్యుడు, ఒక కోమటివాడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, పుణ్యవతి, భాగ్యవతి ఇద్దరు కుమార్తెలు. అతను చాలా మిక్కిలి బీదవాడు. ఇలా కార్తీక మాసం వచ్చిన వేళ విశేషంన ఆ ఇద్దరు కుమార్తెలు తండ్రి వద్దకు వచ్చి, ఓ తండ్రి, మేము కేదార స్వామి వ్రతం చేస్తాము, మాకు ఆజ్ఞ ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ వైశ్యుడు చెప్తాడు, అమ్మా నేను చాలా బీదవాడను, ఆ నోముకు కావాల్సిన సామాగ్రి నా దగ్గర లేదు, మీకు వచ్చిన ఆలోచన మానుకో అని చెప్పి చెప్తాడు. లేదు తండ్రి, మీ యొక్క ఆజ్ఞనే మాకు పరమధనము, మీరు ఆజ్ఞ ఇవ్వండి చాలు, మేము చేసుకుంటామంటారు. సరే ఆజ్ఞ అయినా సరే అంటాడు ఆయన, మేము చేసుకుంటామంటే వారిద్దరూ ఏమీ లేని స్థితిలో ఒక వటవృక్షం కింద, వటవృక్షం అంటే మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద కూర్చొని ఆ మర్రి బుడల్ని తొరలుగా భావించి ఆ మర్రి పళ్ళు మర్రి ఆకులు తీసుకొని ఆ నైవేద్యంగా చేస్తూ నోము చేస్తారు వాళ్ళు. పరమేశ్వరుడు వారు చేసిన నోము విధానానికి భక్తి భావం మెచ్చి ప్రత్యక్షమై ఆ నోముకు కావాల్సిన సామాగ్రి ఇచ్చి అంతర్ధానమైపోతాడు.
రెండు ప్లేట్ల చిత్రాన్నం.
పరమేశ్వరుడు ప్రసాదించిన ఆ సామాగ్రితో నోము ఘనంగా నిర్వహిస్తారు. ఆ నోము ఫలం వలన పెద్ద అమ్మాయిన పుణ్యవతికి ఉజ్జయిని రాజుతో వివాహం జరుగుతుంది. రెండవ అమ్మాయిన భాగ్యవతికి చోళభూపాల రాజుతో ఘనంగా వివాహం జరుగుతుంది. ఆ నోము ఫలం వలన తన తండ్రి కూడా ధన సమృద్ధుడై సుఖంగా ఉంటాడు. వారిద్దరికి కుమారుడు జన్మించి సుఖంగా కొద్ది కాలం జరుగుతుంది. ఇలా కొద్ది కాలం సాగిన తర్వాత రెండవ అమ్మాయి అయిన భాగ్యవతి ఐశ్వర్య మన సంపద చేత, నాకు ధనం వచ్చింది కదా అని చెప్పి ధనగర్వం చేత ఈ నోము నోచుకున్న ఏమి ఫలము అని చెప్పి ఆ నోమును వదిలిపెట్టేస్తుంది. ఎప్పుడైతే ఆమె నోమును వదిలిపెట్టేస్తుందో అప్పుడు ఆమె పరమేశ్వరుని ఆగ్రహానికి గురై ఆమె ఆమె యొక్క కుమారుడు ఆమె భర్త చేత ఒక అడవికి వెళ్ళగొట్టబడుతుంది.
ఉల్లాడేది
ఆమె తన కుమారుని అడవి మార్గం గుండా తీసుకుని వెళుతూ చివరిగా ఒక బోయవాని నుంచి ఇల్లు చేరి అక్కడ తన కుమారుని చెప్తారు, నాయన ఇక్కడికి పది క్రోసుల దూరంలో ఉజ్జయినిపురం ఉంది, ఉజ్జయినిపురం రాజు భార్య నాకు అక్క, నీకు పెద్దమ్మ, నువ్వు అక్కడికి వెళ్ళి కొద్దిగా ధనం తీసుకున్నా అని చెప్తాది.
పిన్నమ్మ ఆడుంది.
ఆమెకు అప్పటికీ జ్ఞానం కలగదు, నేను నోము విడిచిపెట్టినందువల్ల నాకు ఈ దుస్థితి కలిగిందన్న తలంపు రాదు ఆమెకి. ఎంతసేపు ఉన్నా ఐశ్వర్యం మీదే మోహం కాబట్టి కొద్దిగా ధనం తీసుకున్నా అని చెప్పి తన కుమారుని చెప్పి పంపిస్తే ఆ కుమారుడు వెళ్ళి తన పెద్దమ్మకు విషయం అని చెప్తే ఆమె కొద్దిగా ధనం ఇచ్చి పంపిస్తుంది.
నువ్వు అక్కడ పోక లోపలికి. కొంచెం వీడియో
ధనము తీసుకొని వస్తుండగా మార్గ మధ్యమున అదృశ్వరూపుడుగా ఉన్న పరమేశ్వరుడు ఆ ధనాన్ని దొంగలిస్తాడు, అంటే మాయం చేస్తాడు.
ఇట్లా పెట్టి తీయి స్వామి.
ధనం పోయిన చిన్నవాడు చింతిస్తూ మళ్ళా తన పెద్దమ్మ దగ్గర పోయి మళ్ళీ విషయం చెప్తే మళ్ళీ కొద్దిగా ధనం ఇచ్చి పంపిస్తుంది. ఈ విధంగా ధనం తీసుకొని వస్తుండగా ఎక్కడ ధనం పోయిందో అక్కడే మాయమైపోతుంటుంది. అక్కడ చింతిస్తూ నిలబడిన చిన్నవానితో అదృశ్య స్వరూపుడుగా ఉన్న పరమేశ్వరుడు విధంగా అంటాడు, నాయనా మీరు వ్రత భ్రష్టులు, మీరు వ్రతాన్ని విడిచిపెట్టినందువల్ల మీకు ఈ దుస్థితి కలిగింది అన్న మాట వినపడుతుంది.
పండుగానికి అది.
ఆ చిన్నవాడు తన పెద్దమ్మ దగ్గర పోయి, విషయం చెప్తే అప్పుడు ఆమె ఆలోచించి, ఓహో ఇదంతా మా చెల్లెలు వ్రతాన్ని విడిచిపెట్టడం వల్ల జరిగిన దుస్థితి కదా అని చెప్పి తలచి అక్కడ నోము నోచి దారం కట్టి ఆ చిన్నవాడికి ధనం ఇచ్చి పంపిస్తుంది. ఆ ధనము తీసుకుని వస్తుండగా ఆ నోము ఫలం వలన, ఆ చిన్నవాడు నోము చేసిన ఫలం వలన పరమేశ్వరుడు ఎక్కడైతే తన ధనం పోయిందో అక్కడే సృష్టిస్తాడు. అంతగా రెట్టింపు ధనం సృష్టించి ఆ చిన్నవానికి ఇస్తాడు. ఆ చిన్నవాడు తీసుకొని దాన్ని సంతోషంగా ఇంటికి పోయి తన తల్లితో విషయం అని చెప్తే అప్పుడు ఆమె ఆలోచించి ఇదంతా నా గర్వం చేత చేసిన జరిగిన ఫలం అని చెప్పి తలచి ఇక ఆలస్యం చేయకుండా అక్కడే నోము నుంచి దానం కట్టుకుంటుంది. ఆ నోము ఫలం వలన ఆమె యొక్క భర్త చతురంగ బలంతో ఎదురుగా వచ్చి ఆమెను ఆమె యొక్క కుమారుని తన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కావున ఎవరైతే ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క మార్లు ఆచరించి చివర ఉద్యాపన చేస్తారో వారు అంతిమంలో శివసాహిత్యం పొందుతారని చెప్పి సూత మహాముని శౌనకాది మహంతో చెప్తాడు. సర్వే జనా సుఖినో భవంతు. మీరు లేచి కుడి చేతి వైపు తిరిగి అక్షరం తీసుకున్నారు కదా.